Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వనభోజనాలకి వాడపల్లి వెళ్ళాము. మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్ కృష్ణమ్మ మన మూసీ నది సంగమంలో ఈ వడపల్లిలో 3 ఆలయాలు ఉన్నాయి. తెల్లవారుజామునే బయలుదేరిన మేము ముందుగా శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం దర్శించాము. ఆ తర్వాత కృష్ణమ్మ మన మూసీ నది సంగమంలో స్నానం చేసి శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామి ఆలయం దర్శించుకున్నాము. ఆ తర్వాత అక్కడే ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ 3 దేవాలయాలకి మన చరిత్రలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒకటొకటి వివరంగా చెప్పుకుందాం. హైదరాబాద్ నుంచి నార్కెట్పల్లి వెళ్తూ చెరువుగట్టుకి చేరుకుంటాము. బస్సులో అయితే ఈ ప్రయాణం 3 గంటలు పడుతుందండి. 160 కిలోమీటర్లు. ఈ టూర్ ప్లాన్ చేసిన పద్మలత గారు, సుహాసిని గారు తెల్లవారుజామునే బయలుదేరితే ఎండ తలవకుండా ఆలయం చేరుకోవచ్చని ప్లాన్ చేశారు. అందరూ వాళ్ళు చెప్పినట్టే సమయానికి బస్ దగ్గరికి వచ్చేసారు. ఈ 3 గంటల ప్రయాణం 3 నిమిషాల్లో గడిచిపోయింది. నాకిక్కడ ముగ్గురే తెలుసు, అయినా సరే 34 మంది కూడా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు కలిసిపోయారు. ముందు కాసేపు దేవుడు పాటలు పాడుకుంటూ సాగింది ప్రయాణం. ఒకరొకరు వాళ్ళు తెచ్చుకున్న పండ్లు, పలహారాలు ఒకరికొకరికి ఇచ్చుకుంటూ పరిచయాలు పెంచుకున్నారు. పద్మలత గారి కూతురు అందరికీ బిస్కెట్స్ ఇచ్చి అందరి చేత లక్కీ డిప్ తీయించారు. ఆ చీటీలో ఏది ఉంటే అది చేయమని ప్రోత్సహించారు. జోక్స్ చెప్పడం, డ్యాన్స్ చేయడం, పాటలు పాడడం చేయిస్తూ సమయం ఇట్టే గడిచిపోయింది. అలసిపోయిన వాళ్ళకి మంచినీళ్ళు అందిస్తూ అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు గంటకోసారి హోటల్స్ దగ్గర ఆపుతూ ప్రయాణం సాగించారు. ముందుగా మేము నర్కెట్పల్లి మండలం చెరువుగట్టు గ్రామంలో ఉన్న శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం దర్శించాము. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని విష్ణు రూపాలలో ఒకటైన పరశురాముడు స్థాపించాడని మన పురాణాలు చెబుతున్నాయి. 21 సార్లు భూ ప్రదక్షిణ చేసి క్షత్రియ సంహారం చేశాడు పరశురాముడు. క్షత్రియ వదనం తర్వాత తాను చేసిన పాపం పరిహారంగా దేశ నలుమూలన 108 శివలింగాలని ప్రతిష్టాపించారు. ఒక్కొక్క లింగం దగ్గర వేలాది సంవత్సరాలు తపస్సు చేశారు. తపోఫలాన్ని క్షేత్రానికి దారబోశారు. మానవ కళ్యాణానికి పాటుపడ్డారు. అలా ప్రతిష్టాపించిన శివలింగాలలో చిట్ట చివరిది అయిన 108వ శివలింగం ఈ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి. ఈ క్షేత్రంలో పరశురాముడు శివుణ్ణి వేడుతూ ఎంతో కాలం తపస్సు చేసినట్టు పురాణాలు తెలుపుతున్నాయి. శివయ్య ప్రత్యక్షమై ఇంతకాలం నువ్వు తపస్సు చేసిన ప్రాంతం ప్రముఖ శైవక్షేత్రంగా కలియుగం అంతం వరకు తనిక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తానని వరం ప్రసాదించారట. గుట్టపైన పరశురాముని ఆత్మలింగం అని కూడా ఆలయం దర్శించుకోవచ్చు మనం. ఈ గ్రామానికి తూర్పు వైపున ఒక చెరువు ఆలయం వెలిసింది. ఈ ఆలయం పశ్చిమానికి గల కొండపైన శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులు విశేషంగా ఆకర్షిస్తుంది. నార్కెట్పల్లి ప్రధాన రహదారికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది
ఈ ఆలయం. స్వామిని అందరూ దర్శించుకోండి.
శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామికి జై. ఈ గుట్టపైన వెళ్ళడానికి 2 దారులు ఉన్నాయండి. మెట్ల దారి లేదా ఆటో వాళ్ళు పైకి తీసుకెళ్తారు. మొక్కు ఉన్నవాళ్ళు మెట్టు మెట్టుకి కుంకుమ పసుపు పెడుతూ పైకి వెళ్తారు. మీరు ఇప్పుడు చూస్తుంది అక్కడ వాళ్ళు మొక్కు తీర్చుకునే స్నానాల చెరువు. మన ప్రభుత్వం కూడా ఎన్నో సదుపాయాలు కలిగించారు. ఇక్కడ స్నానాలు చేయడానికి, బట్టలు మార్చుకోవడానికి, ఫ్రెష్గా వాటర్ ఫ్లో అవ్వడానికి. కార్తీక మాసం అంటేనే స్నానాలు, దీపాలు కదా. అందుకే కాబోలు భక్తులతో గుట్ట నిండిపోయింది. ఎక్కడ చూసినా దీపాలు, భక్తులు. దైవ దర్శనానికి 2 దారులున్నాయండి. ఒకటి 50 రూపాయలు ఇచ్చి శీఘ్ర దర్శనం వెళ్ళొచ్చు, లేదా ఇలా ఫ్రీ లైన్లో నించొని స్వామిని దర్శించుకోవచ్చు. మన శివయ్య గుట్టల మధ్యలో ఉంటారు. జడల రామలింగేశ్వర స్వామి అని ఎందుకంటారో చెప్తాను వినండి. క్షత్రియ వధనం తర్వాత తను చేసిన పాపాలకి పరిహారం అవ్వడానికి దేశం నలుమూలన 108 శివలింగాలు ప్రతిష్ఠించారు అని చెప్పుకున్నాం కదా. ఒక్కొక్క శివలింగం దగ్గర 1000 తపస్సు చేసి శివయ్యను మెప్పించి అక్కడ తన తపోఫలాన్ని ఆ క్షేత్రానికి అందజేశారు పరశురాముడు.
సంవత్సరాలు
ఈ చెరువుగట్టు ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్టాపించి ఎన్నో ఏండ్లు తపస్సు చేయగా స్వామి కరుణించలేదు, ప్రత్యక్షం అవ్వలేదు. మన పరశురాముడికి కొంచెం కోపం ఎక్కువ కదా, తన గొడ్డలితో శివలింగంపై ఒక కాటు వేశారట. ఆ దెబ్బ వేసిన చోట జడలాంటి ఆకారం కనిపిస్తుందని అంటారు. అందుకే ఈ స్వామికి జడల రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. 12వ శతాబ్దానికి చెందిన కాకతీయులు గణపతి దేవ చక్రవర్తి గృహాలని నిర్మించారు. ఈ ఆలయంలో తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాలలో కూడా వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి.
మీరు చూస్తున్నది పరశురాముడి ఆలయం.
ఎన్నో సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసి శివయ్యను మెప్పించి తను కూడా ఇక్కడే లింగ రూపంలో నిలిచారట. పరశురాముని ఆత్మలింగం ఆలయం కూడా అక్కడ దర్శించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే పరశురాముని ఆత్మలింగం ఆలయం. దర్శించుకున్నారు కదా పరశురాముని స్వామిని. ఇక్కడ దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరిని అక్కడున్న పూజారి గారు బొట్టు పెట్టి స్వామివారి పాదంతో ఒక చిన్న దెబ్బ వేస్తారు. ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఎంతో శ్రద్ధతో పూజారి దగ్గర వంగి మరీ బొట్టు పెట్టించుకొని స్వామి పాదంతో కొట్టించుకుంటారు. అలా చేయడం వల్ల దుష్ట శక్తులు పోయి మంచి జరుగుతుందని అక్కడ ప్రజల నమ్మకం. నేను కూడా బొట్టు పెట్టించుకొని ఆ పూజారి చేత కొట్టించుకున్నాను. అక్కడ వచ్చిన భక్తులందరూ సింగిల్ లైన్లో క్రమశిక్షణగా లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకున్నారు. వెళ్తున్నంతసేపు ఆ స్వామిని తలుచుకుంటూ భజన చేస్తూ లోపలికి వెళ్ళారు. మీరు కూడా దర్శించుకోండి. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామికి జై. కొండ దిగువ ప్రాంతాన పార్వతీదేవి ఆలయం ఉంది. అమ్మని తప్పకుండా దర్శించుకోండి.
స్వామిని దర్శించుకొని అమ్మని దర్శించుకుంటేనే మనం దర్శనం పూర్తవుతుంది. శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దర్శనం. కొండ పైభాగంలో మూడు కొండల మధ్యలో మరొక శివలింగం కూడా భక్తులు దర్శించుకుంటారు. ఐరన్ మెట్లున్నాయి, అది ఎక్కి స్వామిని దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రాన్ని హనుమంతుడి క్షేత్రంగా పిలుస్తారు. ప్రతి ఏటా ఈ స్వామి చెంత మండల దీక్ష తీసుకొని వారి స్వామిని దర్శించుకుంటారు. వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుందండి. స్వామి దర్శనానికి మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి లక్షలాది ప్రజలు గుట్టపైకి దర్శనానికి వస్తూనే ఉంటారు. కార్తీక మాసం పర్వదినాన దీపాలు పెట్టుకోవడానికి ఒక పెద్ద మండపమే కట్టారు. ఈ ఆలయం పట్ల మీకు ఏమైనా సందేహాలున్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సందేహాలుకి సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. చెరువుగట్టు చరిత్ర, స్వామిగారి ప్రతిష్ట అన్నీ తెలుసుకున్నారు కదా. మేము మాత్రం చక్కగా టిఫిన్లు చేసే పైకి వెళ్ళాము స్వామి దర్శనానికి. అక్కడొచ్చిన భక్తులు 365 ఒత్తులు లేదా 1,00,000 ఒత్తులు, 1000 ఒత్తులు అక్కడ అమ్ముతున్నారండి. అవి కొనుక్కొని మరీ వెలిగించుకున్నారు. దర్శనాలు అయ్యాక పద్మలత గారు కూతురు అందరినీ కూర్చోబెట్టి చక్కగా ఫోటోలు తీశారు మన జ్ఞాపకం ఉండడానికి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? అన్ని విషయాలు వివరంగా తెలిసాయి కదా. మరి ఇంకా ఆలస్యం దేనికి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియాలి కదా, షేర్ చేయండి. వీలైనంత మందికి ఈ విషయాలు తెలిసి ఆ స్వామిని దర్శించుకుంటే నాకు చాలా తృప్తిగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక గంట ప్రయాణం చేసి కృష్ణమ్మ మూసీ నది సంగమానికి చేరుకున్నాము. స్నానాల అనంతరం శ్రీ మీనాక్షి అగస్త్యర స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నామండి. ఈ రెండు గుళ్ళకి చాలా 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 విశేషమైన స్థల పురాణాలు ఉన్నాయి. అది పార్ట్ 2లో చూద్దురు. కానీ కృష్ణమ్మ ఒడిలో చేరాక అక్కడి నుంచి బోటు మాట్లాడి అందరం కలిసి అటువైపు చెరువుకెళ్ళి స్నానాలు చేసుకొని స్వామి దర్శనానికి వచ్చాము. ఒకే వీడియోలో చూపిస్తే మీకు చూడ్డానికి కొంచెం శ్రమగా ఉంటుందని నేను ఇంకో వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. శివయ్య ప్రత్యక్షమై బోయవాడికి ఇచ్చిన వరం శ్రీకాళహస్తిలాగా నరసింహస్వామి వాయువు పీలుస్తూ విడవడం వల్ల దీపం ఎలా రెపరెపలాడుతుందో చూద్దురు. కానీ చాలామంది కాల్ చేసి వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. అమ్మ నేను చేయడం తెలుగులోనే చేస్తాను, కానీ ఆ వీడియోస్ ఇంగ్లీష్లో వచ్చినప్పుడు సెట్టింగ్స్లో వెళ్ళి ఆడియో ట్రాక్ అని ఉంటుంది, అది మార్చుకొని తెలుగు క్లిక్ చేసుకోండి. మీకు అప్పుడు తెలుగులో వినొచ్చు వీడియో మొత్తం. నేను మళ్ళీ చెప్తున్నాను వినండి. సెట్టింగ్స్లో లాస్ట్ ఫోన్ పట్టుకున్నారు కదా, అక్కడ ఆ వీడియో దగ్గర పైన సెట్టింగ్స్ అని రౌండ్గా ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినప్పుడు మీకు ఆడియో ట్రాక్ అని వస్తుందండి. దానిపైన మీరు క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా అని ఆప్షన్ అడుగుతుంది. తెలుగు మీద క్లిక్ చేయండి.
అదే షార్ట్ వీడియో అయితే.
లాంగ్ వీడియో అయితే 3 చుక్కలు ఉంటాయి. ఆ చుక్కల్ని టచ్ చేస్తే అక్కడ మీకు ఆప్షన్ వస్తుంది ఆడియో ట్రాక్ అని. దాన్ని ప్రెస్ చేస్తే అక్కడ ఆప్షన్ తెలుగువా ఇంగ్లీషా హిందీయా అని మనకి నచ్చిన కావలసిన లాంగ్వేజ్ ప్రెస్ చేసుకోవచ్చు. శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి జై.